నేను చికెన్ టమాటా కర్రీ చేస్తున్నా. దీనికి హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, మసాలాలు పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్లో స్పూన్ పచ్చిధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ కారం, స్పూన్ అల్లం వేసుకొని చికెన్ని కలుపుకోవాలి. కలుపుకొని చికెన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మసాలాలు వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, సాజీరా, బగారాకు వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా, స్పూన్ అల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్కి ఒక 3 టమాటాలు వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని. ఇవి మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు టమాటా మంచిగా ఉడికిన తర్వాత కలిపి పక్కకు పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ పైన కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికిన చికెన్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. చికెన్ ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ అయింది. చికెన్ కర్రీ రెడీ అయింది. మీరు ట్రై చేయండి.